AnanthaSpiritualWorld ఛానల్కి స్వాగతం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీరాముడి కీర్తనం ఎక్కడ వీణుల విందుగా వినిపిస్తుందో అక్కడ తల వంచి జోడించిన చేతులు తల మీద ఉంచి ఆనంద బాష్పాలు చిందిస్తూ ఉండే రాక్షసాంతకుడైన మారుతికి నమస్కరిస్తున్నాను అని దీని భావం. ఆంజనేయుడు రామనామ చింతనా స్వాంతుడు, రామ పాదారవింద సేవా భాగ్యవంతుడు. ఏ చిత్రపటంలో చూసినా రాముని పాదాల చెంత ముకులిత కర కమలాలతో కూర్చొని దర్శనమిస్తూ ఉంటాడు. ఆ మహాత్ముడు రక్తిని కోరలేదు, విరక్తిని కోరలేదు, భక్తిని కోరలేదు, ముక్తిని కోరలేదు. నిరంతరం రామసేవలో తరించాడు. సేవ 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 అంతే. ఈరోజు ఏం తిథి అని హనుమను ఎవరో అడిగితే తిథులు వారాలు నాకు తెలియవు, రామనామం ఒక్కటే తెలుసు అన్నాడంట. ఆ రామనామ స్మరణతోనే శతయోజన విస్తీర్ణమైన సముద్రాన్ని అవలీలగా లంఘించాడు. వానరులలో ఎవ్వరూ కనుక్కోలేని సీతామాత జాడను తెలుసుకొని లోకోత్తర కార్యాన్ని సాధించగలిగాడు. అది భగవత్ సేవ అంటే. అందుకే రామానుగ్రహం పొంది భవిష్యత్ విధాత అయ్యే అవకాశానికి నోచుకున్నాడు ఆంజనేయుడు. పరాక్రమంలో హనుమకు సాటి వచ్చే వారు లేరు. నా రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ అంటాడు హనుమ. అంటే 1000 మంది రావణులనైనా తనకు ఎదురు నిలబడలేరని అర్థం. తాను ఎంతటి శక్తివంతుడైనా దానికంతటికీ కారణం రామనామ మహిమే అని తీర్మానించాడు. నిరంతరం రామనామాన్ని చాటడమే హనుమ అభిమతం. అందుకోసమే యయాతికి ఆశ్రయమిచ్చి రామబాణం కన్నా రామనామమే గొప్పదని లోకానికి తెలియజేశాడు. తానే దేవుడై ఉండి ఆంజనేయుడు ఒక సాధకుని అవతారం ఎత్తి సాధకుడైన వాడు కార్యాన్ని ఎలా సాధించాలో, భక్తుడైన వాడు భగవంతుని సేవకు జీవితాన్ని ఎలా సంపూర్ణంగా నిస్వార్థంగా సమర్పించాలో లోకానికి చాటి చెప్పాడు పవనసుతుడు. ద్వాపర యుగంలో కృష్ణ భగవానుడు గోవర్ధనగిరి ఎత్తాడు. త్రేతాయుగంలో హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని ఎత్తాడు. ద్వాపరంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి విశ్వరూపాన్ని చూపాడు. ద్రౌపది కోరిక మేరకు సౌగంధిక పుష్పాన్ని తీసుకువచ్చే సందర్భంలో భీమసేనుడికి హనుమంతుడు కూడా విశ్వరూప సందర్శన భాగ్యాన్ని కల్పించాడు. తానెవరో తెలిపి భీముడికి ధర్మోపదేశం చేసి కురు పాండవ యుద్ధంలో అర్జునుడి రథధ్వజంపై ఉంటానని, పాండవుల విజయానికి సహకరిస్తానని వరం అనుగ్రహించాడు. ఒక రకంగా త్రేతాయుగంలో దేవుడు హనుమంతుడే అని కొందరు అభివర్ణిస్తారు. రామాయణంలో రాముణ్ణి ఆదర్శ మానవుడిగా చిత్రీకరించిన వాల్మీకి ఆంజనేయుడిని మాత్రం కేవలం వానరునిగా చూపలేదు.
సర్వశక్తిమంతుడిగా అభివర్ణించాడు. ఇంతటి బలవంతుడైన హనుమంతుడు ఎన్నడూ అహం బ్రహ్మస్మి, నేను దేవుణ్ణి అనిగాని రామోహం అనిగాని ఒక్కసారైనా అనలేదు. రుద్రాంశ సంభూతుడైన శివోహం అని అనలేదు. పైగా దాసోహం కోసలేంద్రస్య, కోసలేంద్రుడైన రాముడికి నేను దాసుణ్ణి అన్నాడు. తాను దాసున్నని ప్రకటించుకున్న హనుమ వైభవం తగ్గింది లేదు. బంగారానికి తావి అద్దినట్లు పవనసుతుడి పరాక్రమానికి వినయం ఆభరణమైంది. ఆంజనేయుడంతటి వాడే తాను రామదూతను అని పేర్కొంటే ఆయన అనుగ్రహం కోసం ఎదురుచూసే మనం హనుమ బంటులం అనుకోవడంలో ఉన్న సంతృప్తి అహం బ్రహ్మస్మి అంటే కలుగుతుందా? సర్వే జన సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారము.